వేమూరు కావేరి ట్రావెల్స్ బస్సు ఏదైతే ఉందో వీళ్ళు ఇలా ఫ్లోలో పోతున్నారు. ఆ బస్సు వీళ్ళు బైక్ని గమనించలేదు, బైక్ని ఎక్కించేయడం జరిగింది. సుమారుగా 1-2 కాదు, సుమారుగా 300 మీటర్లు ఈ బస్సు ఈ బైక్ని దాన్ని చాసిస్ కింద పెట్టుకుంటూ రాసుకుంటూ పోయిందనమాట. ఈలోపు పెట్రోల్ ట్యాంక్ కన్నంబడి లోపల ఉన్న పెట్రోల్ లీక్ అయ్యి ఆ స్పార్క్ ఏదైతే ఉందో ఆ స్పార్క్కి పెట్రోల్ అంటుకొని బస్ ఫైర్ అవటం జరిగింది. ఎప్పుడైతే ఈ బస్ ఫైర్ అవటం గమనించినటువంటి ఈ లక్ష్మి ఎవరైతే ఉన్నారో డ్రైవర్, యాక్చువల్గా మనకి స్లీపర్ బస్సులకు చూసినట్టయితే రెండు క్యాబిన్స్ మనకి ఎలా ఉంటాయి, ఇప్పుడు ఏదైతే ఈ డ్రైవర్ క్యాబిన్ సపరేట్గా ఉంటుంది, పాసెంజర్స్కి వెంటనే బ్యాక్ సైడ్ సపరేట్గా ఉంటుంది. ఎందుకంటే ఏసీ అది బయటకు పోకుండా దానికి డోర్ సపరేట్గా ఉంటుంది, దానికి లాక్ ఉంటుంది. ఈ డ్రైవర్ క్యాబిన్ ఏదైతే ఉందో దానికి హైడ్రాలిక్ సిస్టమ్ లాక్ ఉంటుంది అనమాట. దాని తాలూకు లివర్ అనేది డ్రైవర్ దగ్గర ఉంటుంది, అది వాళ్ళకి తెలుస్తుంది. సో ఈయన ఏం చేశాడంటే ఫైర్ అవ్వంగానే ఎవరికి ఇన్ఫామ్ కూడా చేయకుండా ఈయన బస్సు దూకి పారిపోయాడు.